హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఈ రోజుల్లో చాలామంది బయట ఫుడ్ ఎక్కువగా తింటున్నారు కదా, అందువలన ఎక్కువగా వెయిట్ గెయిన్ అవుతున్నారు. అలాగే డెలివరీ అయ్యాక చాలామందికి belly fat అనేది ఎక్కువగా వస్తుంది. కొంతమందికి జిమ్కి వెళ్ళే టైం ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఈ విధంగా ఇంట్లోనే చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయడం వల్ల belly fat ఈజీగా తగ్గిపోతుంది. అలాగే చాలా ఈజీగా వెయిట్ లాస్ కూడా అవుతారండి. ఈ వీడియోలో చూపించినట్టు ఒక్కొక్క ఎక్సర్సైజ్ ట్వంటీ టైమ్స్ చేస్తే చాలా ఈజీగా వెయిట్ లాస్ అయితే అవుతారండి. ఈ ఎక్సర్సైజ్ అయితే లేడీస్ కూడా చాలా ఈజీగా చేయొచ్చు, అలాగే జెంట్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ఇలాంటి చిన్న చిన్న ఎక్సర్సైజ్లు ఇంకేమైనా కావాలి అంటే కింద తప్పకుండా కామెంట్ చేయండి. జిమ్కి వెళ్ళే పని లేకుండా చాలా ఈజీగా మనమే ఇంట్లోనే వెయిట్ లాస్ అయితే అవ్వచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే తప్పకుండా ఫాలో చేయండి friends. Thank you for watching.